హాయ్ అండి అందరికీ. నేను రోజు గంజి వంపుతండి అన్నం వండేటప్పుడు. గంజి వంపకపోతే మెత్తగా అయిపోతుంది అన్నము. నేను రేషన్ బియ్యం అండి, దొడ్డు బియ్యం రేషన్ బియ్యం ఉంటాయిగా అవి వంతా రోజు. కాబట్టి నేను వారానికి 2 సార్లు నా గంజి తాగుతా. ఎందుకంటే దొడ్డు బియ్యం గంజి చాలా బాగుంటుందండి, చిక్కగా. సన్న బియ్యం అస్సలు బాగుండదు. దాంట్లోకి నేను పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి నూనెలో వేయించి కొంచెం ఉప్పు చల్లుకొని తింటాము. ఆ గంజిలో కొంచెం అన్నం ఉప్పు వేసి కలిపి తాగాలండి. అది వేడివేడి ఉన్నప్పుడే గంజి తాగేయాలి. నాకు చిన్నప్పటి నుంచి గంజి తాగడం అలవాటు. ఇది మంచిదో కాదో నాకైతే తెలియదండి. నేను చిన్నప్పటి నుంచి తాగుతా. నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు నేను గంజి తాగేదానండి. మా అన్నలైనా నేను గంజి తాగుతాము. ఇప్పటికీ నాకు అలవాటు గంజి తాగడము. గంజి తాగుతూ ఆ పచ్చిమిర్చి ఉల్లిగడ్డ తింటూ గంజి తాగితే చాలా బాగుంటుంది. నిజానికి మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుందండి. నాకైతే పచ్చిమిర్చి చాలా ఇష్టము. ఒక 4-5 తినేస్తా గంజి తాగే లోపు, అయిపోయే లోపు నేను మొత్తం పచ్చిమిర్చి మొత్తం తినేస్తానండి, అంత ఇష్టం నాకు. మధ్య మధ్యలో ఆ అన్నం తింటూ గంజి తాగుతూ తింటే సూపర్ ఉంటుంది. మా పిల్లలకు కూడా నేను అలవాటు చేసినండి. మా పిల్లలు కూడా మధ్యలో మధ్యలో తాగుతూ ఉంటారు. మమ్మీ అసలు రోజు అడుగుతారండి, మమ్మీ గంజి వంపవా అంటారు. కానీ రోజు ఏం పెట్టానండి, వారానికి 2-3 సార్లు అయినా గంజి తాగుతాము. మా బుజ్జి ఒక పచ్చిమిర్చి తింటే చాలు కారం కారం అన్నది. నేనైతే ఆ మొత్తం తినేసానండి పచ్చిమిర్చి. కొంచెం ఇంకా వేడిగానే ఉంది ఆ గంజి, అందుకని స్పూన్తో తాగుతున్నాం. లేకపోతే ఆ గిన్నెతోనే తాగేస్తానండి మొత్తం నేను. మా పాప కూడా నువ్వే మొత్తం తాగుతున్నా నాకు కొంచెం అని అంటుంది. కానీ అంత తాగలేరు కదండి పిల్లలు. నేనైతే ఆ గిన్నె మొత్తం తాగేస్తా. గంజి చాలా మంచిదో కాదో నాకైతే తెలియదండి. మాకు చిన్నప్పటి నుంచి నాకు అలవాటు గంజి తాగడము. మా పిల్లలకు కూడా అలవాటు చేసిన. ఎందుకంటే సన్న బియ్యం కంటే దొడ్డు బియ్యమే గంజి బాగుంటుందండి, చిక్కగా ఉంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది. మొత్తం తాగేసే వరకు ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. ఎందుకంటే వేడి వేడిగా ఉంది కాబట్టి గంజి తాగలేము దబ్బ దబ్బ. మధ్యలో ఆ పచ్చిమిర్చి తినుకుంటా గంజి తాగుతుంటే నాకు చాలా అసలు వేరే ఏం లేకున్నా ఏం లేదండి, అంత బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఆ అయిపోయే లోపైనా ఇంకా వేడిగానే ఉంది ఆ గంజి. మా చిన్నపిల్ల అయితే ఆ పచ్చిమిర్చి నేను తినలేను మమ్మీ కారం ఉందని అంటుంది. ఒకటి తినేసింది ఫస్ట్, ఇంకా కారం ఉందని అంటుంది. నేనైతే మొత్తం తినేసినండి. ఒక 4-5 అన్నా నూనెలో వేయించుకొని తినేస్తాను గంజి తాగేటప్పుడు కంపల్సరీ.
మా పిల్లలు మాత్రం బాగుంటుంది మమ్మీ ఇలా గంజి తాగుతుంటే ఇష్టం, నువ్వు చిన్నప్పుడు ఇలానే తాగేదానివా అని అడిగేవాళ్ళు పిల్లలు. కంపల్సరీ నేను తాగేదానండి. నేను చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎక్కువ గంజి తాగేదాన్ని. అందులో చింతకాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి వేసుకొని తింటే ఇంకా సూపర్ ఉంటుంది. గంజి అయితే అయిపోయిందండి మొత్తం. నువ్వే మొత్తం తాగేసినావు, నాకేది అందులో అని మా బుజ్జి తిడుతుంది. కొంచెం ఉందని చూపిస్తుందండి. ఎందుకంటే పిల్లలకి ఇప్పుడిప్పుడు అలవాటైంది కాబట్టి కొంచెం కొంచెం వేస్తా. నచ్చితే లైక్ చేయండి.